అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నాకు పాతికేళ్ల సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ ఉంది. అమెరికా, లండన్, అలాగే మిడిల్ ఈస్ట్లో చాలా కంట్రీలు వర్క్ నిమిత్తం తిరగడం ఇవన్నీ నాకు చాలా కామన్గా నేను చేసే పనులు. ఇందులో నేను పెద్ద గొప్పగా ఏం ఫీల్ అవ్వట్లేదు. నాకు వచ్చిన అవకాశాలు నేను వినియోగించుకున్నాను అనుకుంటున్నాను. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్న నేను ఒకే ఒక్క డైలాగ్తో రెండు చేతులు జేబులో పెట్టుకుని అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. డేటాకి మైండ్ అప్లై చేస్తే దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారని తెలుసుకోలేక, అది తెలుసుకోవడానికి నేను పడ్డ తపన, మా టీం పడిన తపన చూస్తే ఇంకా తప్పదు. ఇంకా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వెళ్ళారో లేదు కానీ నేను మాత్రం ఖచ్చితంగా వెళ్ళిపోవడం జరిగింది. సరే, మెల్లగా ఇలాంటి వాటికి అలవాటు పడ్డాం కాబట్టి గుండె కాస్త దిటవు చేసుకుని అలా ముందుకెళ్తే ఇంకాస్త కొన్ని డైలాగులు ఉన్నాయి. సిగ్గు, లజ్జ, చంద్రబాబు నాయుడికి ఏ కోసనా లేదు, అది ఇదని. చాలా అన్యాయం అలాంటి మాటలు మాట్లాడడం. ఎందుకంటే ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి కానీ, ఒక సభ్యత సంస్కారం ఉన్న మనిషి కానీ అలాంటి మాటలు మాట్లాడడం కొంచెం బాధాకరమైన విషయం. ఇకేదో బాలకృష్ణ గారు అసెంబ్లీలో తాగి మాట్లాడారు లాంటి మాటలు కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా ఆయన తాగి మాట్లాడినా తాగకుండా మాట్లాడినా అన్నకు తెలిసే ఛాన్స్ లేదు. ఎందుకంటే అన్న అసెంబ్లీకి రాడు, దానికి ధైర్యం కావాలి, అన్న దగ్గర లేదు. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక్క విషయం చాలా క్లియర్గా మనందరికీ అర్థమైంది. అదేంటంటే గూగుల్ డేటా సెంటర్ అనౌన్స్ అయిన తర్వాత అన్న దగ్గర నుంచి సరైన మెసేజ్ లేక వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో, ఆయన గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, లేదా ఆయన దగ్గర ఉన్న యూట్యూబర్లు, లేదా కొంతమంది అన్న దగ్గర కూడా చదువుకుని యూట్యూబర్లు ఉన్నారు అని అనుకుని ఫీల్ అయిన వాళ్ళు, వీళ్ళందరూ పాపం డేటా సెంటర్ అంటే ఒక చిన్న గోడౌన్ లాంటిది అని ఒకడు, దానివల్ల ముప్పై ఉద్యోగాలు వస్తాయని ఒకడు, లేదా నాలుగు నైట్ వాచ్మెన్లు వస్తాయని ఒకడు, అలాగే పర్యావరణానికి బాగా నష్టం జరుగుతుందని ఈ అతి తెలివిగాడు నాకు బాగా తెలుసు అనుకున్న ఎదవలు, వీళ్ళందరూ రకరకాలుగా ప్రచారం చేసుకున్నారు. వీళ్ళందరికీ అన్న చెప్పు తీసుకొని కాదు కదా, ఒక ఆ రోజు దీపావళి ఫంక్షన్ కోసం తను వేసుకున్న ఆడపిల్లల బూటు తీసుకుని వీళ్ళందరినీ వెంటబెట్టి మరీ కొట్టాడు. కారణం సింపుల్గా ప్రెస్ మీట్లో అన్న చెప్పింది ఏంటంటే, అది తెచ్చింది నేనే అని.
అయితే ఇది నిజంగా నవ్వు ఖచ్చితంగా తెప్పించినా దీని వెనకున్న ఆంతర్యాలు మనకి చాలా క్లియర్గా తెలిసి తీరాలి. అన్న దీని ద్వారా ఇస్తున్న మెసేజ్ ఏంటంటే వైసీపీ శ్రేణులకి మనం ఆల్ అవుట్గా వెళ్ళిపోవాలి. అంటే దాని అర్థం రేపొద్దున్న ఆస్ట్రేలియా నుంచి some X company, Middle East నుంచి సమ్ why company వస్తుంది, అది కూడా మనమే తెచ్చాం అని మీరు చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఫేక్ ప్రచారం, నెగిటివ్ ప్రచారం ఇవన్నీ ఎవరెవరో యూట్యూబ్లో అనుకోవచ్చు, లేదా కూటమి పార్టీలకు సంబంధించిన కొంతమంది అనుకోవచ్చు, లేదా నేను న్యూట్రల్ అనుకున్న వాళ్ళు ఏదో ప్రచారం చేయొచ్చు. ఇవన్నీ మనకు అవసరం లేదు. మనకి మన పార్టీ వేరు, మన సిద్ధాంతాలు వేరు, మనకి ఓటు వేసే ప్రజలు వేరు. వాళ్ళ కోసం మనం నిత్యం ఏ కంపెనీ వచ్చినా మనం తీసుకొచ్చామని చెప్పుకుంటూ వెళ్ళడమే. మనం చేస్తేనే వచ్చింది, వాళ్ళకి సిగ్గు లజ్జ లేకుండా వాళ్ళు వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు. సింపుల్. ఇది ఇప్పుడు నుంచి నెక్స్ట్ మూడు నాలుగేళ్ళ వరకు ఇదే పని కంటిన్యూ చేయాలి అని అన్న చాలా క్లియర్గా తన శ్రేణులకు మెసేజ్ పంపించడం జరిగింది. మెసేజ్ వెంటనే తీసుకుని గుడివాడ అమర్నాథ్ గారు ఒక పది నిమిషాల్లో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకంటే ఇన్నాళ్ళు ఆయన పాపం అనడానికి నాకు నోరు రావట్లేదు కానీ ఎదన్నారు ఎదవైపోయారు కాబట్టి. సో ఇలాగే పాపం ఇంకా మిగతా సాక్షిలు, ఈశ్వర్ గారు వీళ్ళందరూ రెండు గంటల సినిమా అన్న నిజంగా రెండు గంటల అర ముప్పై నిమిషాలు ఒక సినిమా వేసి వాళ్ళు చేసిన తప్పుల్ని, వాళ్ళు అబద్ధాల్ని కడిగి పారేశాడని. అంటే అబద్ధాన్ని అన్న ఎంత ఈజీగా చెప్పగలుగుతున్నాడో ఇక నుండి వైసీపీ సంబంధించిన ప్రతి కార్యకర్త కావచ్చు, యూట్యూబర్ కావచ్చు, టీవీ వాళ్ళు కావచ్చు, అందరూ చెప్పుకుంటూ వెళ్తూనే ఉంటారు. ఇది మనం వినడం వినకపోవడం మన కర్మకి మాత్రం వదిలేశాడు. ఇది జరిగిన విషయం. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.